ఫ్రెండ్స్ friends మా Friends మా అక్కయ్య వాళ్ళ పిల్లలు వచ్చేసి నన్ను మీనింగ్స్ అడుగుతారంట, తెలుగు మీనింగ్సా తెలుగు మీనింగ్స్ అడుగుతారంట.
Hi friends.
చిన్నప్పుడు చదివిన పిన్ని మీకు ఏమైనా గుర్తున్నాయా అనేసి అడుగుతారంట. చూద్దాం, ట్రై చేద్దాం. నాకైతే ఏం గుర్తున్నాయి ఏం గుర్తులేని అయితే నాకైతే ఏం అసలు తెలియదు. వాళ్ళు ఏం అడుగుతారు అనేది కూడా నాకు తెలియదు. ఓకే, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కింద చెప్పండి, ఎందుకంటే అప్పటి ఎప్పుడో చదివిన ఇప్పుడు గుర్తుండంటే చాలా కష్టమే. సరే, అటు ఇటు ఇటు అని అనుకొని మంచిగా చెప్పినా కానీ ట్రై చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాం. నెగ్లెక్ట్ చేయకండి, చివరి వరకు చూడండి, వీడియో కంప్లీట్గా చూడండి, ఈ ఖచ్చితంగా షేర్ చేయండి. Okay friends, start.
First question సహనం.
సహనం, ఓర్పు,
Right answer.
Second question వచ్చేసి మేధస్సు.
మేధస్సు, తెలివి,
Correct answer.
Third question వచ్చేసి నేను చెప్తా, శౌర్యం.
శౌర్యం. శౌర్యం అంటే వీర వీర బలం,
Correct, right answer.
Next fourth question వచ్చేసి ఫోర్త్ క్వశ్చన్ విరివిగా.
విరివిరి విరివిగా అంటే మితంగా, ఎక్కువగా,
Correct answer.
Third question వచ్చేసి ఫిఫ్తా ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి స్మరణ.
Third fifth
స్మరణ, గుర్తు తెచ్చుకోవడం,
Correct answer.
sixth question వచ్చేసి నిశ్చలత.
నిశ్చలత అంటే చలించకపోవడం, అంతేనా?
కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్.
బండ కొట్టి బండ కొట్టిన రాయి లెక్కున్నవి అంటారు చూడు, అట్లా.
Correct answer.
okay, కదలకుండా.
కదలకుండా ఒక ఉండడం.
ఓకే, నెక్స్ట్.
Seventh
Seventh question వచ్చేసి త్రివర్ణ కేతనం.
జెండా,
Correct answer.
Eighth question వచ్చేసి సామ్యం.
సామ్యం, తారతమ్యం లేకపోవడం, అంతేనా?
Correct answer.
Next ninth question వచ్చేసి ఎగసిన.
ఎగిసిన ఎగి ఎగిరిన
Correct answer.
Ninth question వచ్చేసి ninth ninth భూమి.
Tenth tenth tenth
భూమి, నేల, అవని, భూమి, ధరణి.
Correct answer.
tenth question వచ్చేసి
అందులో అందులో కరెక్ట్ ఆన్సర్ అయినా నేను చిన్నప్పుడు చదివిన నేల, భూమి, ధరణి,
నేల, భూమి, ధరణి, అవని, ధరిత్రి.
అవన్నీ లేవు కానీ.
అన్నీ లేవా?
Okay, right answer, right answer, right answer.
three ఉంటాయి.
Extra correct answer.
Next question వచ్చేసి సమరం.
యుద్ధం,
Correct answer.
Next question ఆకాశం.
ఆకాశం, మేఘం, మబ్బు, అంతేనా?
Correct answer.
Correct answer.
ఇంకా గగనం ఉంది, అంబరం, ఇది కూడా చెప్పచ్చు.
గగనం, అంబరం.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పర్జన్యం.
పర్జన్యం అంటే ఇది పర్జన్యం అంటే దేనికి సంబంధించింది ఉండే?
ఆప్షన్స్ ఇవ్వాలా?
ఓకే, ఆప్షన్స్ ఇవ్వు.
ఓపిక నెంబర్ వన్ ఆప్షన్ ఓపిక, నెంబర్ టూ ఆప్షన్ బలం, నెంబర్ త్రీ ఆప్షన్ గుర్తు చేసుకోవడం, నెంబర్ ఫోర్ ఆప్షన్ మేఘం.
మేఘమే, మేఘం.
Correct answer.
Right answer. Next.
నా క్వశ్చన్ ముఖము.
మొగ్గము.
Correct answer. ఇక ఈ- అయిపోయింది. ఈ ఈ ఈ మీనింగ్స్ మీరు కూడా కనుక నేర్చుకున్నట్లయితే మ్, మీ కామెంట్ రూపంలో ఏమైనా తప్పు ఉంటే కూడా రా- తెలియజేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.
ఓకేనా?
Thank you.
ఈ వీడియో అనేది కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, నెగ్లెక్ట్ చేయకండి. ఇది ఉపయోగపడుతుంది, ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చేసాము. షేర్ చేయండి. Okay, please like, share and subscribe.
Thank you.
Thank you, bye.